వాషింగ్టన్లో వైట్ హౌస్ చుట్టూ మరో రాజకీయ తుఫాను ఉప్పెనలా విరుచుకుపడుతోంది. అందుకు ఈసారి వైట్ హౌస్ ఈస్ట్ వింగ్ కూల్చివేత నిర్ణయం కేంద్ర బిందువవుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున చర్చనీయాంశమవుతోంది. ట్రంప్ నిర్ణయం అమెరికా వారసత్వానికి, ప్రజాస్వామ్య విలువలకు దెబ్బ అని మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ కుమార్తె చెల్సియా క్లింటన్ వ్యాఖ్యానిస్తే, డొనాల్డ్ ట్రంప్ జూనియర్ ఆమెపై ఘాటైన విమర్శలు గుప్పించాడు. వైట్ హౌస్ ఈస్ట్ వింగ్ గురించి చెల్సియా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది మన ఇల్లు కాదు, ప్రజల ఇల్లని ఆమె చేసిన పోస్ట్ అమెరికా ప్రజలను కదిలించింది. పన్నెండేళ్ల వయసులో వైట్ హౌస్ నా ఇల్లు అయిందన్న ఆమె, కానీ అది ఎన్నటికీ తన ఇల్లు కాదన్నారు. అది ప్రజల ఇల్లు అని నేను ఎప్పుడూ అర్థం చేసుకునేదాన్నన్నారు. ఈస్ట్ వింగ్ ను కూల్చివేయడం కేవలం నిర్మాణాత్మక మార్పు కాదని, అది అమెరికా ప్రజాస్వామ్యంపై దాడి అన్నారు. పాలరాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గురించిన చర్చ కాదన్న ఆమె వారసత్వాన్ని ధ్వంసం చేసే చర్య అని దుయ్యబట్టారు. అధ్యక్షుడు ట్రంప్ మళ్లీ మన ప్రజాస్వామ్యాన్ని, చట్ట పాలనను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే అందుకు జూనియర్ ట్రంప్ ఓ రేంజ్ లో క్లింటన్ కుమార్తెకు కౌంటర్ ఇచ్చారు. రెండు వేల ఒకటిలో వచ్చిన ఆరోపణలను గుర్తు చేస్తూ క్లింటన్ దంపతులు వైట్ హౌస్ నుండి సుమారు ఇరవై ఎనిమిది వేల డాలర్ల విలువైన ఫర్నిచర్, వెండి వస్తువులను ఎత్తుకెళ్లారని, మీ తల్లిదండ్రులు వైట్ హౌస్ నుండి వస్తువులు దొంగతనం చేస్తారా అంటూ ఆరోపణలు గుప్పించాడు. అంతటితో ఆగకుండా మరో వివాదాన్ని తెరపైకి తెచ్చాడు. బిల్ క్లింటన్ కు మోనికా లెవిన్స్కీ సెక్స్ స్కాండల్ ను గుర్తు చేశాడు. అయితే ఇప్పుడు మాట్లాడుతోందేంటి, మీరు చెప్తోందేంటంటూ నెటిజన్లు మండిపడటం విశేషం. అయితే తన వాదనను చెల్సియా అంతే గట్టిగా వినిపిస్తూ ప్రజల్లో ఆలోచన రేకెత్తిస్తున్నారు. తాజాగా ఆమె యుఎస్ఏ టుడేలో రాసిన వ్యాసంలో వైట్ హౌస్ లో మార్పులు చేస్తారని, అది తప్పు కూడా కాదని, మార్పులు చరిత్రను గౌరవిస్తున్నాయా లేదా అన్నది ప్రజల పరిగణలోకి తీసుకుంటారన్నారు. వైట్ హౌస్ ప్రజలకు చెందిందన్న ఆమె అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. అయితే ట్రంప్ మాత్రం ఈ నిర్ణయాన్ని సమర్థించుకున్నాడు. ఈస్ట్ వింగ్ స్థానంలో నిర్మిస్తున్న మూడు వందల మిలియన్ల డాలర్ల విలువైన కొత్త బాల్ రూమ్ అమెరికా అధికారిక వేడుకలకు కొత్త మెరుపు తీసుకువస్తుందన్నాడు. అందమైన భవనం నిర్మిస్తున్నామన్న ఆయన ఖరీదు కూడా ఎక్కువేనని, కానీ దానికోసం పన్ను చెల్లింపుదారుల డబ్బును వాడటం లేదన్నాడు. ఖర్చు తాను, తన మద్దతుదారులు చెల్లిస్తున్నారన్నాడు. అయితే ఈస్ట్ వింగ్ చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగినది. అమెరికా అధ్యక్షుడు భార్య కార్యాలయాలు, ఆతిథ్య హాల్స్, సామాజిక కార్యక్రమాలకు కేంద్రంగా ఇన్నాళ్లు వర్ధిల్లింది.